లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా సామెతల గ్రంథము 8వ అధ్యాయము 19వ వచనాన్ని చూసుకుందాం. మేలిమి బంగారము కంటెను అపరంజి కంటెను నా వలన కలుగు ఫలము మంచిది, ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. డబ్బు ఉండి జ్ఞానం లేకపోతే నష్టమే. ఆస్తులున్నాయి, ఐశ్వర్యం ఉంది, నీకు ఆరోగ్యం లేకపోతే నీకు నష్టమే కదండి. చాలా మంది డబ్బును ప్రేమిస్తున్నారు, బంగారాన్ని ప్రేమిస్తున్నారు, లోకంలో సుఖభోగాలను ప్రేమిస్తున్నారు. అవన్నీ పొందుకున్న తర్వాత విలువైనవి వాళ్ళు మిస్ అవుతున్నారు. హల్లెలూయా. విలువైంది ఏంటంటే జ్ఞానము, పరలోక సంబంధమైన జ్ఞానము. అది యేసయ్య మాత్రమే నీకు ఇవ్వగలడు. యేసుక్రీస్తు ప్రభువారు జ్ఞానానికి మూలము, జ్ఞాన సంపన్నుడు. ఆ ప్రభు నీలో ఉంటే నీకు సర్వము కలిగి ఉన్నట్లే. నీవు లోకాన్ని అంతా సంపాదించుకొని తుదకు నీ ఆత్మను కోల్పోతే నీకేమైనా ప్రయోజనమా? చూడండి, బంగారము, వెండి, ప్రశస్తమైన విలువైనవి కూడా నీ ఆత్మకు సాటి రావు. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మనం నిత్యత్వంలోనికి వెళ్ళాలి. అక్కడికి దారి యేసు ప్రభు వారు అన్నారు కదండి, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. యేసుక్రీస్తు కలిగి లేకుండా, యేసయ్య నీ జీవితం లేకుండా నువ్వు ఎంత డబ్బు కలిగి ఉన్నా, ఎంత ఐశ్వర్యాన్ని కలిగి ఉన్నా, ఎంత బంగారాన్ని కలిగి ఉన్నా అదంతా కూడా వ్యర్థమే. ప్రభు నీలో ఉంటే, ఆయన జ్ఞాన సంపన్నుడుగా నీ హృదయంలో ఉంటే ఆయన నిన్ను సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. మంచి శ్రేష్టమైన ఫలాలు నీకు ఇస్తాడు. ప్రభువుని కోరుకో, జ్ఞానాన్ని కోరుకో. అది ఇహలోక సంబంధమైన జ్ఞానం కాదు, పరలోక సంబంధమైన జ్ఞానము. దేవుడు మాత్రం అనుగ్రహించే జ్ఞానము. మరి మేలిమి బంగారం కంటే, అపరంజి కంటే శ్రేష్టమైంది, మంచి ఫలములు అనుగ్రహించే దేవుడు మన దేవుడు. ఈ లోకంలో ఉన్నవి ఏవి కూడా నీవు ప్రభుతో సరిచాటి చేయలేవు, సమానంగా చేయలేవు కదండి. ప్రభు విలువైన వ్యక్తి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఒక బహుమానంగా వచ్చినాడు. కల్వరి శిలువలో మనందరి నిమిత్తం మరణించినాడు. ఆ ప్రియ ప్రభుని నువ్వు అంగీకరించినట్లయితే, నీవు హృదయంలో చేర్చుకుంటే నీ పాపాలు క్షమింపబడతాయి. ఆమేన్. ఆయన మూడో దినమున తిరిగి లేచి నిత్య జీవానికి, పరలోకానికి ఎక్కువపడ్డాడు. కాబట్టి నీవు కూడా విశ్వసించినట్లయితే ప్రభు ద్వారా రక్షణ పొందుకుని నీవు కూడా నిత్యత్వంలోనికి వెళ్ళవచ్చు కదండి. నీకు ఒక గొప్ప నిరీక్షణ ఉంది. అలలో ఈ లోకంలో జ్ఞానయుక్తమైన నిర్ణయం నువ్వు తీసుకోవాలి. మరి వెండి బంగారం కంటే అమూల్యమైన యేసుక్రీస్తుని నీ హృదయంలో చేర్చుకున్నట్లయితే ఇటు భాగ్యం నువ్వు పొందుకుంటావు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి అయ్యా. వెండి బంగారము ప్రశస్తమైన వాటి, విలువైన వాటి కంటే కూడా ముఖ్యమైనది అయ్యా నీయందు విశ్వాసము, నీ యొక్క జ్ఞానము, పరలోక యొక్క జ్ఞానము. నిన్ను మా హృదయంలో చేర్చుకుంట ద్వారా, నీకు సాక్షిగా జీవించడం ద్వారా అయ్యా మాకు గొప్ప నిరీక్షణ ఉంది. ఇహలోకంలో ప్రభా నీవు మాకు తోడుగా ఉంటావు, నిత్య జీవానికి కూడా మమ్మల్ని తీసుకెళ్తావు. ఆ గొప్ప నిరీక్షణ ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తికి అనుగ్రహించమని, రక్షణ లేని వారికి రక్షణ ఇవ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా ఫోన్ నంబర్ 88018223.